హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి nethi Bobbatlu. పప్పు ఉడికించే పని లేకోకుండా, గ్రైండ్ చేసే పని లేకోకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ఇరవై ఐదు లేదా ముప్పై నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇలా చేసిన టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు. మంచి రుచిగా ఈ బొబ్బట్లను తయారు చేసుకోవచ్చు. ఈ నేతి బొబ్బట్లను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి వన్ అండ్ హాఫ్ కప్పు మైదా వేసుకోవాలి. మీరు కావాలంటే ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా వేసుకోవచ్చు. లేదా మొత్తం గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు, లేదంటే మొత్తం మైదా పిండితోనైనా చేసుకోవచ్చు. ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు. పసుపు మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్లేదు. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇందులోకి కొంచెం కొంచెం నీళ్లు తీసుకుంటూ సాఫ్ట్గా కలపాలి. ఈ పిండి అనేది కొంచెం జిగురుగా, కొంచెం సాఫ్ట్గా వచ్చేంత వరకు అంత బాగా కలపాలి. ఇలా సరిపడా నీళ్లు తీసుకున్నాక అలాగే నాలుగు లేదా ఐదు నిమిషాలు నీట్ చేసుకోవాలి. ఇలా కలపడం ద్వారా పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. పిండి అనేది చపాతీ పిండి కంటే కొంచెం స్మూత్గా కలపాలి. ఇలా కలుపుకున్నాక ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ పిండికి నెయ్యి అనేది పై పైన అప్లై చేసుకోవాలి. ఈ పిండికి ఇలా అప్లై చేసుకున్నాక కవర్ చేసి పది లేదా పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే ఈ పిండిని అరగంట లేదా గంట సేపు అయినా నానబెట్టుకోవచ్చు. పూర్ణం కోసం మరో పక్కన గిన్నెలోకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఒకటి పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవచ్చు. వెయిట్లో చెప్పాలంటే రెండు వందల గ్రామ్స్ బెల్లం తురుము ఉంటుంది. తర్వాత one and half cup water వేసుకోవాలి. తర్వాత బెల్లాన్ని కరిగించాలి. బెల్లం నీళ్లను పాకం పట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇందులో ఉన్న బెల్లం కరిగిపోయి ఈ నీళ్లు మరగడం స్టార్ట్ అయితే సరిపోతుంది. బెల్లం అంతా పూర్తిగా కరిగాక ఇప్పుడు ఈ బెల్లం నీళ్లను రెడీగా పక్కన పెట్టాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొంచెం వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వను వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి ఒక నిమిషం పాటు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. వెయిట్లో చెప్పాలంటే వన్ ట్వంటీ గ్రామ్స్ ఉంటుంది. తర్వాత బాగా ఫ్రై చేయాలి. అలాగే బొంబాయి రవ్వను వేసాం కదా, కొంచెం బొంబాయి రవ్వను వేయడం వల్ల మనకు కన్సిస్టెన్సీ అనేది ముద్దలు కట్టుకోకుండా పూర్ణం అనేది బాగా కుదురుతుంది. ఇలా కలుపుతూ శనగపిండి అనేది మంచి సువాసన వచ్చేంత వరకు ఏడు లేదా ఎనిమిది నిమిషాలు అంత బాగా ఫ్రై చేయాలి. ఇలా పిండిని ఫ్రై చేసేటప్పుడు పిండి మాడిపోకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఎనిమిది నిమిషాలు అయ్యేసరికి చక్కగా ఫ్రై అయ్యింది. తర్వాత బెల్లం నీళ్లను వేసుకోవాలి. బెల్లం నీళ్లను ఫిల్టర్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసి వేయడం వల్ల ఇందులో ఏమన్నా నారలు కానీ రాళ్ళు కానీ ఉంటే ఫిల్టర్లోకి వచ్చేస్తాయి. ఇలా కొంచెం కొంచెం బెల్లం నీళ్లను వేసుకుంటూ అంత బాగా కలుపుకోవాలి.
ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలపడం వల్ల శనగపిండి ముద్దలు కట్టుకోకుండా మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. మొత్తం బెల్లం నీళ్ళను తీసుకున్నాక మంటను లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలపాలి. ఇలా చేయడం ద్వారా పూర్ణం కన్సిస్టెన్సీ అనేది బాగా వస్తుంది. పూర్ణం అనేది మరి గట్టిపడద్దు, కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే తీసుకుంటే ఇది చల్లారే కొద్దీ మరి కాస్త గట్టిపడుతుంది కాబట్టి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా సాఫ్ట్గా ఉండాలి. ప్యాన్కి కొంచెం సపరేట్ అవ్వడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి, ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అంత బాగా కలపాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ అనేది కొంచెం పల్చగా అయినట్లయితే ఒక పెనంలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని అంత బాగా ఫ్రై చేసి ఆ పిండిని పూర్ణంలోకి వేసుకొని అంత బాగా కలుపుకోవచ్చు. అదే మీకు పూర్ణం గట్టిగా అయినట్లయితే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ కాచి చల్లార్చిన పాలను వేసుకొని అంత బాగా కలుపుకోవచ్చు. తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా పూర్ణాన్ని తీసుకుంటూ రౌండ్ బాల్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని బాల్స్ని చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని పూర్ణం ఉండలు చేసుకున్నాక ఈ పూర్ణం ఉండలు ఆరిపోకోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కలిపిన పిండిని తీసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మనం పూర్ణాన్ని ఎంతైతే తీసుకున్నామో అదే సైజులోనే పిండి ముద్దను తీసుకోవాలి. చేసేటప్పుడు పిండి ముద్ద సైజ్ అనేది కొంచెం తగ్గుతుంది, కానీ ముందైతే మనం పూర్ణానికి సమానంగా పిండి ముద్దను తీసుకోవాలి. ఇలానే పిండి ముద్దలన్నీ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని రౌండ్ బాల్ లాగా చేసి ఈ పిండి అనేది ఆరిపోకోకుండా కవర్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత బొబ్బట్లను ఒత్తుకోవడానికి ఇలా ఓలిగ పేపర్ కానీ, లేదంటే బటర్ పేపర్ కానీ, అరిటాకు కానీ, లేదంటే ప్లాస్టిక్ కవర్ అయినా తీసుకోవచ్చు. ఓలిగ పేపర్కి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. తర్వాత పిండి ముద్దను తీసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కువ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, పూర్ణం పట్టేలాగా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత పూర్ణం ఉండను తీసుకొని ఇలా చేతిలోకి తీసుకొని ఇలా కవర్ చేస్తూ పైన పిండి కొంచెం ఎక్స్ట్రాగా వస్తుంది కదా, దాన్ని తీసేయాలి. పూర్ణం అనేది బయటికి రాకోకుండా నీటుగా చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా చేశాక ఓలిగ పేపర్ మీద పెట్టి శారీకి వస్తుంది కదా, అలాంటి కవర్ని కొంచెం కట్ చేసుకోవాలి. తర్వాత ఈ కవర్కి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి.
ఇలా అప్లై చేసుకున్నాక పిండి ముద్దపై పెట్టి లోపల ఉన్న పూర్ణాన్ని ఇలా స్లోగా నొక్కుతూ ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. చేత్తో స్లోగా స్ప్రెడ్ చేస్తూ రౌండ్ షేప్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా పల్చగా చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్ద సైజులో అయినా బొబ్బట్లను తయారు చేసుకోవచ్చు. తర్వాత కవర్ని తీసేసి స్లోగా చేతిలోకి తీసుకొని పక్కన వేడవుతున్న ప్యాన్లోకి తీసుకోవాలి. పైన కొంచెం బబుల్స్ వచ్చే వరకు కాల్చి తర్వాత మరో పక్కకి తిప్పి పైన కొంచెం బబుల్స్ ఫామ్ అవ్వగానే స్లోగా మరొక పక్కకి టర్న్ చేసి మరో పక్కన కూడా ఫైవ్ టు టెన్ సెకండ్స్ పాటు కాల్చాక ఇలా రెండు పక్కల కొంచెం కొంచెం కాల్చిన తర్వాత ఇప్పుడు నెయ్యిని రెండు పక్కల అప్లై చేస్తూ కాల్చి తీసుకోవాలి. ఇలా మనం కాల్చి తీసుకోవడం వలన Bobbatlu అనేది చాలా బాగా పొంగుతాయి. ఇలా ఒక పక్కన కాలుస్తూ మరో పక్కన చేస్తూ అయినా తీసుకోవచ్చు, లేదా ఒకరు చేస్తూ ఉంటే మరొకరు కాలుస్తూ అయినా తీసుకోవచ్చు. Bobbatlu అనేది పూరిలాగా పొంగుతున్నాయి. ఇలా రెండు పక్కల కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇంకో మెథడ్ వచ్చేసి బండపైన పొడి పిండిని చల్లుకోవాలి. తర్వాత పిండి ముద్దను తీసుకొని తర్వాత కొంచెం రౌండ్గా చేసుకోవాలి. మరి ఎక్కువ కాదు, కొంచెం చిన్నగా రోల్ చేయాలి. ఇలా రోల్ చేసుకున్నాక పూర్ణం ఉండను పెట్టుకోవాలి. తర్వాత స్లోగా క్లోజ్ చేయాలి. తర్వాత పైన ఉండే ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. తర్వాత రౌండ్గా చుట్టుకోవాలి. తర్వాత కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ స్లోగా రోల్ చేయాలి. అంచులను తాలుస్తూ రోల్ చేశారంటే ఇలా రౌండ్ షేప్లో పలచగా వస్తుంది. ఇలా రోల్ చేసుకున్నాక పై పైన ఉండే పొడి పిండిని తీసేయాలి. తర్వాత దీన్ని కూడా కాల్చి తీసుకోవాలి. ఇలా కొద్దిసేపు కాల్చిన తర్వాత అటు సైడ్కి తిప్పి మరి కొద్దిసేపు కాల్చిన తర్వాత రెండు పక్కల నెయ్యి అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా మీకు ఏ మెథడ్లో నచ్చితే ఆ మెథడ్లో చేసుకోవచ్చు. పిండితో చేస్తే తక్కువ నెయ్యి పడుతుంది. పూర్ణం మిగిలితే రెండు లేదా మూడు రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి వాడుకోవచ్చు. ఇలా కాల్చుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే nethi Bobbatlu రెడీ. ఇలా సింపుల్ వేలో నేతి బొబ్బట్లను తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.